అయితే ఇంకా అమ్మాయి ఓ అదే ఓ అదే స్త్రీలకు అంటే ఆ రాళ్ళకైనా చెమటుంది కానీ నీ మదికి చెమట లేదు.
రాదు రాదు
రాదా?
రాదు.
సరేనా?
అంటున్నావు. ఏమందునయ్యా జగమదేవా ఎంత పడినావో,
ఏమందునయ్యా జగమదేవా ఎంత పడినావో,
ఏమని నేనింకా ఎట్లా తప్పించినా,
ఏమయ్యా ఎంత పడినా,
ఏమని నేనింకా ఎట్లా తప్పించినా,
ఏమందునయ్యా ఎంత తప్పించినా,
ఈ మండి తనమింకా విలువ నీవు,
ఏమందునయ్యా ఏమందునయ్యా
ఏమందునయ్యా జగమదేవా ఎంత పడినావో.
ఏమందునయ్యా జగమదేవా ఎంత. నిన్ను విడితే ఎవరు కాను.
ఓ జంగమయ్య దూరముండు,
మాట్లాడు, దూరం ఉండి మాట్లాడు, మర్యాద దూరం ఉండి మాట్లాడమని చెప్పినాను.
ఏ రాజు, ఇద్దరు రాజులు,
ఏమన్నావు?
దూరం ఉండి మాట్లాడమంటున్నాను.
గంధర్వరాజు,
నేను మాత్రం మా ప్రతిపదరాలను
దూరముండి
దూరం ఉండి మాట్లాడు.
ఏ రాజు, ఇద్దరికి రాజు.
ప్రతిపదరాలను
నేను మాత్రము పదివాదరాలను దూరం ఉండి మాట్లాడమంటున్నాను కదా.
అమ్మా ఇక తాళలేను నాతో కూడి ఇక ఉండారావే.
రాజాల నువ్వు ఉండరావే,
ఇక నీ తమ్ముగా నిన్ను ఇక నీ తమ్ముగా నీవు ఇందురావే బాబా.
నిన్ను
ఇక తాళలేను నాతో కూడి ఇటు రావే బాబా.
ఉండలేవా.
శ్రమమ్మ
ఓ జంగమయ్య,
ఏమన్నావు?
నీ కథ ఏంది?
ఏ కథ ఇచ్చేవాడు
ఎవరు మీద?
ఆహా, ఇంత సాహసమా? ఈ మట్టి దేశం మీద ఇంత సాహసమా నీకు?
ఆహా,
ఆహా, ఇంత సాహసమా? నిర్లము ఉండదు. వీరితో సరసములు నా భర్త వచ్చినాడని ఈశ్వరుడే అనుకుంటాను కదా.
అట్లనా? అయితే ఏమంటున్నావు? నీ భర్తలు మాత్రము
ఆ మొగుడు ఆ మొగుడు వస్తే నీ పని అయిపోతుంది ఇక.
అట్లా ఆమె ఆమె ఏమన్నా ఆమన్నది అర్థం కాదు నీకు.
అయితే
అట్లా అయితే భర్తలు మాత్రము ఇతడు మాత్రము మానవుడు కాడు. ఆయన మైండ్లో వచ్చింది ఇప్పుడు, ఇతడు మాత్రం మానవుడు కాడు, దేవుడే నమ్ముతాను. మానవుడైతే ఒక నాలుగైదు ముచ్చట్లు మాట్లాడి వెళ్ళిపోతాడు. ఓ పాలే బాబు, ఓ కాళ్ళ బాల ఇప్పుడు లేదు. అయితే ఏమంటున్నాము తెలుసా? అయితే ఇతడు మాత్రము భగవంతుడున్నాడు, మానవుడు కాడని చెప్పి పరీక్షిస్తున్నారు సురమంబ. అయితే నేను కూడా ఈమెను ఇంత బాధ పెట్టబోదు. అయితే చెప్తే నేను ఆ బ్రహ్మ బ్రహ్మత్య పాపం కలిగింది, హత్య శ్రీ హత్య పాపం కలిగింది కాబట్టి ఈ సురమమ్మని నేను పరీక్షించే కాదని చెప్పాను. కాబట్టి
జై
ఈ సురమమ్మ మాత్రము నాకు గాలించే పరిస్థితి లేదు. అదే కాకుండా సురమమ్మ నన్ను పరీక్షిస్తున్నదే.
అలసిపోయింది.
భర్త మాత్రము వచ్చేదాకా మాత్రము నేను ఇతన్ని పరీక్షిస్తాను. ఇతడు మాత్రము భగవంతుడే అని అనుకుంటున్నాను, మానవుడు కాడని చెప్పి ఆమె మధ్యలోకి వచ్చింది.
జై
రమ్ము జంగమనీవు లెమ్ము చెయ్యకు జర రమ్ము జంగమనీవు రమ్ము జంగమనీవు లెమ్ము చెయ్యకు జర రమ్ము జంగమనీవు
దేవో రమో సంగమ దేవ
లెమ్ము చెయ్యకు జర్ర లెమ్ము చెయ్యకు జర్ర రమ్ము నీ పైకు
ఏమైనా
సురమమ్మ
లెమ్ము చెయ్యకు జర్ర రమ్ము జంగమనీవు
దేవో రమో సంగమ దేవ
రమ్ముని పై కోరికే నెమ్మదిగా కలిగాను రమ్ముని పై కోరికే
రమో పై కొడితే
రమ్ముని పై కోరికే నెమ్మదిగా కలిగాను రమ్ముని పై కోరికే
జై జై.
ఇప్పుడు దాకా ఊరుకొచ్చినావు, సురబమ్మ సురబమ్మ అని వేడుకుంటూ నా మీద ఊరుకొచ్చినావు. ఇప్పుడు రమ్మంటున్నాను, జంగమా రమ్ము.
అయితే సురమాంబ మాత్రము నన్ను నేనే సురమాంబని పరీక్షిస్తా అనుకున్నా అనుకున్నా ఇంతవరకు దాకా సురమాంబ వాళ్ళు నన్నే పరీక్షిస్తున్నదే. ఇప్పుడు మాత్రము ఆ కంఠమని మాత్రము తలలోకెళ్ళి తొందరగా రప్పించదు కాక. అట్లయితేనే సురమాంబ నా పైన పడి రాదు, లేకపోతే మాత్రం నా పైన పడొస్తే నేనే భస్మం అయిపోతా. అంటే సురమాంబ ప్రతిబంధరాలు కాబట్టి నేనే భస్మం అయిపోతా.
ఇందాక పక్కకు పక్కన.
తొందరగా మాత్రము ఆ ఖండం నేను రప్పించదు కాక.
జై.
అమ్మయ్యా బతికితే ఆదరించవెనన్, అమ్మయ్యా బతికితే,
ఆదరించవే నన్ను అమ్మయ్యా బతికితే,
అమ్మయ్యా బతికితే ఆదరించవే నన్ను, అమ్మయ్యా బతికితే
ఆదరించవే నన్ను అమ్మయ్యా బతికితే,
నిమ్మ నిమ్మ తీగలిగేను నెల తీరో నీవింకా, నిమ్మ తీగలిగేను
నిలతీరో నువ్వింకా నీ మాతే కలిగేనా,
నిమ్మ తీగలిగేను వెలదీరో నీవింకా, నిమ్మ తీగలిగేను.
నిలతీరో నువ్వింకా నీ మాతే కలిగేనా.
సురమాంబ,
జంగమయ్య, జంగమయ్య,
ఓ ఓ సురమాంబ, నేను మాత్రము నీవు ప్రతివతవు, నువ్వు దూరమును,
ఇప్పటిదాకా కాలేదా నేను ప్రతివాతని? నేను ప్రతివాతనని మరి మరి చెప్పినాను కదా నీకు, ఇప్పుడు దూరం అంటున్నావు.
నువ్వు దూరమును.
జై శంకర్ మహారాజ్ కి
జై.
జై.
బ్రతిమీలాడిన గాని పతికి రావడితి, బ్రతిమీలాడిన గాని
ఇలాడిన పోటీ బతికిలాడినా కానీ
పతి లేని వేళతో పతికేని గూడు, పతి లేని వేళతో
మరి కేలి గోడమో వాళ్ళతో.
బతికేలే బతికేలే కాలాతో
బ్రతికి మాలిన గాని పతికి రావడితి, బ్రతిమీలాడిన గాని.
బతికిలా వాడేవో బతికిలాడినా కానీ. జై బలో శంకర మహారాజుకి.
నిమ్మలంగా కూర్చున్నావు జంగమా, లేపు.
సురమాంబ, నీవు జర దూరమును. అతివారో నీ మాట, అతివారో నీ మాట ఆదరించుము నన్ను, అతివారో నీ మాట,
అలాగించుము నన్ను అతివారో నీ మాట,
అతివారో నీ మాట ఆదరించుము నన్ను, అతివారో నీ మాట.
అలాగించుము నన్ను అతివారో నీ మాట.
సురమాంబ,
జంగమా,
నీవు దూరముండుము.
ఇప్పటిదాకానే ఊరుకొచ్చినావు, ఇప్పుడు దూరం ఉండు దూరం ఉండు అంటున్నావు నాయన.
ఊరులాడు సురుకులాడి ఇప్పుడే పోతాడు.
నేను మాత్రము
ఏ తక్కువ తిప్పలు పెట్టాడా పోరి?
జై
ఇప్పుడు మాత్రము సురమాంబ మాత్రము ఆ చెప్పు
పక్క జరగమను. ఓ జంగయ్య, ఎలాగ ఈ పిల్ల ముద్దుకు లాంటివి మరి ఇప్పుడు ఇప్పుడు మీద పడుతుందిగా, చల్లబడవా?
అంటే వచ్చిందా? అప్పుడు అప్పుడంటే వచ్చిందా? భ్రమ తిరిగిపోయింది, రాదు అంతే మరి.
ఇంతేనా ఇక?
ఏదో కత్తిలో పడ్డాడు, కత్తిలో పడ్డాడు.
జై బలో శంకర్ భగవానికి.
అయితే సురమాంబ మాత్రం నన్ను పరీక్షిస్తున్నదే, నేను మాత్రం ఇప్పుడు తాళ్ళకి వెళ్ళి ఆ కంఠముని తొందరగా రప్పించగాక, లేకపోతే మాత్రం నేను ఆ సురమాంబ ముట్టుకుంటే భస్మం అయిపోతాను.
జై జై.
మగవారు వచ్చిరు ఇక ఏమీ లేదు అయ్యా జంగమయ్యా.
ఇక ఏమీ
తలుపును బిగించి కళ్ళు వచ్చి తినయ్యా, తలుపును బిగించి తలుపును బిగించి కళ్ళు వచ్చి తినయ్యా, తలుపును బిగించి
పోతివయ్యా తలుపులో బిగించ
మరి కేలుగూడు మరి రంగమయ్యా, మరి కేలుగూడు
మరి
మగవారు వచ్చిరు ఇక ఏమి లేదు నయ్యా జంగమయ్యా.
మగవారు
జై బలో శంకర్ భగవానికి.
సురమాంబ
మా మగవారు వచ్చినారయ్యా జంగమయ్య, ఇక ఏం చేయదు ఇప్పుడు? తలుపులు బిగించి నీ దగ్గరకు వచ్చినాను.
వచ్చినావు, నీ మగవాడు వచ్చాయని చెప్తున్నావు, ఉన్నదేం కొద్దిగా స్థలం, మరి నన్ను ఎల్లదా చెప్తావు?
అవును అవును అవును
ఇప్పుడు మగవాడు వచ్చాయని చెప్తున్నావు, అప్పుడేమో ప్రేమ తీసుకున్నట్టు చేయకపోతుంది.
అవును,
ఇప్పుడు మగవాడు వచ్చి అన్నావు, నేను ఎలా తాగాలి? ఇప్పుడు ఎక్కడ తాగాలి?
ఇక దాగి పెడతాను చూడు.
ఏ ఎనక గోలే మెచ్చినాం, ముంగటి గోలే మెచ్చినాం, నువ్వు ఎడవుతావు పోయిగా.
పోయిగా
ఆయన వచ్చి బద్దలు వలగొడతాడు, పోయితే పోతావు.
బద్దలు బలవడి దా కూకుంటాం మేము, బద్దలు బలవడి దా కూకుంటాము.
ఎట పోతావు?
ఇక ఏమి జయోనమ్మా సురమమ్మ, అమ్మ ఇక ఏమి జయుదోనమ్మా సురమమ్మ,
ఏడంగా చూస్తాం.
జై కందమేశ్వరములు వారికి సురమాంబ,
జై.
ఓ
జంగమయ్య,
నువ్వేమో నీ భర్త ఆడుతున్నావు.
అవును
మరి నీ భర్త ఆడుతున్నాయి, నీ భర్త నన్ను చూస్తే ఈ గడ్డము ఎంత చూస్తే మాత్రము అతని దాని ఏముంటుంది? దీని వల్ల ఉంటుంది.
అవును,
ఒకటి దీని వల్ల ఒకటి ఇంకో ఉంటుంది,
దీని వాళ్ళు ఉంటుంది, ఆయన దగ్గర కత్తి ఉంటుంది, గొడవలు గట్టి ఉంటాయి, ఆ మోకముత్తాలు సమాలు ఉంటాయి.
పొడవలు ఉంటాయి, చెట్టు ఉంటుంది.
మా భర్త మాత్రం చూస్తే మాత్రం ఊకోడు.
చూస్తున్నాను. అవును, మరి ఏం చేద్దాం?
అవును,
నేను నన్ను ఎలా దాచిపెడతా ఇప్పుడు?
ఇప్పుడు దాచిపెడతాను చూడు మీగా, ఇప్పుడు దాచిపెడతాను చూడు మీగా. తలుపులు బిగించి ఆల్రెడీ వచ్చినాను, చెప్తే వింటలేవు కదా నువ్వు.
అవును,
ఇంటికి తర్వాత
ఇంకా తర్వాత ఇంటి ముంగట తర్వాత అన్ని పూసేసినావు. రము జంగమా రము.
మొత్తం పెట్టి వచ్చింది. నిన్ను లోపల దాచిపెట్టింది. ఇప్పుడు ఎక్కడ పోతావు?
ఎక్కడ పోతుందో అవకాశం లేదు, అవకాశం లేదు.
ఎక్కడ పోతావు ఇప్పుడు? అవకాశం లేదు. ఎట్లా పోతావు?
ఆహా సూరబొమ్మ, ఓహో సూరబొమ్మ,
ప్రాణేశ్వర
జై బోలో శంకర్ మహారాజుకి జై. కలికిలో ఇంకా కవాటములు పెట్టినావో మగువానివో కౌకిలో ఇంకా కవాటములు చేసేదానో దొరికినేవో. కౌకిలో ఇంకా కవాటములు పెట్టినావో మగువానివో. ఇంకా కవాటములు చేసేదావో. జై బోలో శంకర్ భగవానికి జై. ఆహా ఓ సురబొమ్మ, తలుపులు ఎందుకు చేసినావు?
ప్రాణేశ్వర, నేను జలగమాడుతున్నట్టు తలుపును బిగించి జలగమాడుతున్నాను లోపల. నేను నేను మాత్రం బట్టలు మార్చుకునే సరిగ్గా లేట్ అవుతున్నది.
నన్ను ఎక్కడ దాచిపెడుతున్నావు? నన్ను నన్ను తొందరగా దాచిపెట్టము. ఓ నీ భర్తలు వచ్చిండు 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 వచ్చిండు.
ఆ అప్పుడు తెలియదు జంగమా, నేను చెప్పినాను అప్పుడే ముందే.
ఇప్పుడు మాత్రం నేను తాగజాలను.
బట్టలు వాడితే ఆగిగా వచ్చిండు వచ్చిండు బయటికి.
ముందే చెప్పలేదా ఏ కళ్ళు కాగుల దయుండో నుండావయ్యో.
దాగేయుండో
ముందే చెప్పలేదా ఏ కళ్ళు కాగుల దయుండో నుండావయ్యా.
పగలేదా ఈ కళ్ళు బంగళాయుండో అయ్యో
నేను మాత్రమే ఇక్కడ దాగిరిన వాడను.
ముందే చెప్పినాను, వినకుండా వచ్చి ఇప్పుడు పరిచయాలు పడ్డావు కదా.
అవునా?
అవును,
ఇక ఏమి చేయలో ఎందో దాగులోనోయమ్మా సురమాంబ.
ఇక ఏమి చేయునో ఎందుకు సాయిందునోయమ్మా సోరమ్మ.
ఇక ఏమి చేయలో ఎందు దాగుదు నేనోయమ్మా సురమాంబ.
ఇక ఏమి చేయునో ఎందుకు సాయిందునోయమ్మా సోరమ్మ.
ఓ సురమాంబ, సురమాంబ, నేను ఎక్కడ దాగి ఉన్నాను?
జై బోలో శంకర భగవానికి.
నీ వచ్చిండు
ఓ అయ్యా, ఎందుకు పోయినావు మరి వాళ్ళకి?
ఎందుకు ఉంటున్నావా?
ఆ రంగం ఎందుకు పోయినా వాళ్ళు ఆమె ఫస్ట్ చెప్తున్నావు కదా,
నేను ముందు ముందే చెప్పి నీకు చెప్తే
చెప్పలే.
ఆమె చెప్తూనే ఉండే రావద్దు రావద్దు వద్దయ్యా వద్దయ్యా.
వినకుండా వచ్చి ఇప్పుడు పరిచయాల పడి నిలబడిపోయినావు. ఇప్పుడు ఏం చేద్దునయ్యా?
ఎందుకు పోయినావు?
నన్ను మాత్రం
కారు ఎండలో వచ్చి కవాటములు తీసినావో మొదలేమో. కారు ఎండలో వచ్చి నాను కారు ఎండలో వచ్చి కవాటములు తీసినావో మొదలేమో. కారు ఎండలో వచ్చి. ఆహా సురమమ్మ, నేను ఎండలో కళ్ళు బాండం ఎత్తుకొని వస్తున్నాను.
ప్రాణేశ్వర,
తలుపులు తీసిన తలుపులు పెట్టకు తీయకుండా తలుపులు పెట్టుకొని ఉన్నావు, ఏం సంగతి?
తీస్తున్నావు నువ్వు, తీస్తున్నావు నువ్వు ప్రాణేశ్వర. తీరరైకై నేను మారాడి ఇటు వస్తేనయ్యో సీతానయ్యా.
మారాడిట్టు వచ్చినయ్యో
తీరరైకై నేను మారాడి ఇటు వస్తేనయ్యో సీతానయ్యా.
వచ్చినయ్యో సీతారయ్యా.
ప్రాణేశ్వర, నేను చీరరైకై మార్చుకొని వస్తున్నా, తీస్తాను రాగయ్యా.
ఆటలు అంటున్నావా?
అవును,
ఆహా ప్రాణేశ్వరి, నేను ఎండలో వహించి వచ్చాను కదా, నువ్వు ఇంతవరకు తలుపులు తీయట్లేవు, తలుపులు చేసుకొని ఉన్నావు, తొందరగా తలుపులు తీయము.
నేను మాత్రం చీరరైకే మార్చుకొని వస్తున్నాను, తీస్తాను రామయ్యా, తీస్తాను.
ఆమె బడలు మార్చుకునేవానే.
సుమమ్మ, ఓ సుమమ్మ,
జంగమయ్యా,
ఈయన ఉరికిస్తుంటే లోపల నువ్వు బయట ఉరికిస్తున్నావు.
ఏం చేసినయ్యా? నా ప్రాణేశ్వరుడు వచ్చి బయట అవతల డోర్ కొడుతున్నాడు.
ఎక్కడ పోవాలా?
ఎందుకు
నువ్వేం ఇంట్లో ఉన్నావు, ఆయన బయట ఉన్నాడు. ఆయనకు దాహం వేస్తుందని మొత్తుకుంటున్నాడు.
అమ్మా సుమమ్మ, ఎందు నేవుదునమ్మ సందేహము లేదాయమ్మ సురామమ్మ, ఎందు నేవుదు అమ్మ, ఎందు నేవుదునమ్మ సందేహము లేదాయే నమ్మ సురామమ్మ.
సందేహములు లేదాయమ్మా
సురమ్మ, ఓ సురమ్మ,
జంగమయ్యా.
నేను మాత్రము ఎక్కడ చూసినా విన్నావా సుమంత, ఎక్కడ చూసినా కానీ సందు లేదు. ఆడ మాత్రము కళ్ళు కాగున్నది. ఆ కళ్ళు అంటే కాదంటే కళ్ళు పాడున్నది. మరి అన్న ఇట్లా ఏమైనా తాగుతుందా చూద్దాం,
నీకేమైనా భయం ఉందా అసలు?
అంతేనా?
నువ్వు సంగతి తెంగే కొడుతున్నావు, ఏ కొండలు దొరుకుతావు పోయి.
జై బోలో శంకర మహారాజుకి.